Welcome to my channel. ఈరోజు నేను మిరపకాయ బజ్జీలు చేస్తున్నాను. మిరపకాయ బజ్జీలకు కావాల్సిన పదార్థాలు, నేను పావు కిలో దొడ్డు మిరపకాయలు తీసుకున్నాను. ఈ మిరపకాయలకు మంచిగా కడిగి సైడ్కి కొంచెం చిన్నగా తొడమెలు తీసేసి కట్ చేసుకొని లోపల ఉన్న ఈ ఇత్తులు తీసి పెట్టుకోవాలి. లోపల ఉన్న ఇత్తులు తీసేస్తే మిర్చికున్న ఘాట్ అనేది కొంచెం తగ్గుతుంది. మొత్తం తీసేసిన నేను. ఇప్పుడు ఇందులో మసాలా ఎట్లా తయారు చేయాలో చూద్దాము. గుప్పెడు పల్లీలు వేయించుకున్నాను. చిన్న సెక్క మీద గోలియాలి. ఒక 2 టీ స్పూన్లు నువ్వులు, ఒక స్పూను జీలకర్ర, 5 నుంచి 6 ఒక లవంగాలు. ఆయిల్ వేయలేదు, వట్టిగానే ఫ్రై చేసుకున్నా. చింతపండు వేడి నీళ్ళలో నానబెట్టాను. ఇవి అన్నీ మిక్సీ పట్టుకోవాలి. ఇందులో రుచికి సరిపడేటంత ఉప్పు వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. మిక్సీ పట్టుకుంటాను ఇప్పుడు నేను. మిక్సీ పట్టిన మసాలా ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా ఈ మిరపకాయలో నింపాలి. మధ్యలో ఎలా నింపాలో చూపిస్తాను. ఇలా మసాలా మిరపకాయలలో అన్ని మిరపకాయలలో ఇట్లా మసాలా నింపి పెట్టుకోవాలి. మిర్చిలన్నీ ఇలా మసాలా నింపి పెట్టుకోవాలి. ఇప్పుడు నేను పిండి ఎలా కలపాలో చూపిస్తాను. ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. కప్పు శనగపిండిలో పావు టీ స్పూన్ ఓమా చేతిలో పెట్టుకొని మంచిగా నలవాలి. చేతిలో నలిసితే మంచి వాసన వస్తుంది ఆ ఓమా. పావు టీ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసాను. పావు టీ స్పూన్ ధనియాల పౌడర్, తినే సోడా పావు టీ స్పూన్, పావు టీ స్పూన్ పసుపు వేసాను ఈ స్పూన్తో.
ఉప్పు రుచికి సరిపడేటంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసి ఇప్పుడు నేను ఈ పిండిని మెత్తగా కలిపి పెట్టుకుంటా. ఆయిల్ పోసి, వాటర్ పోసి పిండి మంచిగా కలపాలి. వాటర్ కొన్ని కొన్ని పోసుకోవాలి, ఒకటేసారి పోస్తే పలసగవచ్చు. పిండి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు నేను bajji లు ఎలా వేయాలో చూపిస్తాను. ఇట్లా కలుపుకుంటే పిండిలో ఎయిర్ రావాలి. ఇట్లా ఎయిర్ వస్తే bajji బాగా పొంగుతుంది. ఇప్పుడు మనం కోసి మసాలా నింపిన సైడు ఇట్లా పిండిలో ముంచాలి. ఇట్లా గిన్నెకి రాసుకోవాలి, ఆయిల్లో వేసుకోవాలి. ఇలా వన్ సైడ్ మిర్చి వదిలేసి పిండి కింది సైడ్కి పిండి వస్తే మిరపకాయ గోలుతుంది. తినేటప్పుడు మిర్చితో తింటే టేస్ట్ బాగా వస్తుంది. bajji చిన్న సన్నగా మంట మీద గోలియాలి. ఇప్పుడు మీకు చూపించేదందుకని ఒకటి గోలిచ్చిన. ఇప్పుడు నేను అన్నీ గోలిస్తాను, అన్నీ వేసుకుంటాను.
ఉప్పు కలిపిన ఈ చాట్ మసాలాను ఇట్లా మిర్చిల పైన చల్లుకోవాలి. ఉల్లిగడ్డ అంచుకు పెట్టుకుంటా మిరపకాయ బజ్జీలు తినాలి, చాలా టేస్టీ ఉంటాయి.